హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య కాలంలో సరిగ్గా నేను వీడియోస్ పోస్ట్ చేయడం లేదు, కొంత హెల్త్ ఇష్యూ వలన, ఓపిక లేకపోవడం వలన పెట్టడంలా రెగ్యులర్గా. ఇక నుంచి ట్రై చేస్తానండి. ఇంకా ఒక వన్ వీక్ టైం ఇవ్వండి, ఇచ్చారంటే నేను ప్రాపర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. అలానే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి అన్నాను కదా, అవన్నీ పోస్ట్ చేస్తా. ఇవాళ చూసే వీడియో సూపర్ వీడియో అండి. చాలామందికి అంటే చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి మీరు సంపాదించే ఇన్కమ్లో అని ఈరోజు వీడియోలో వస్తుంది. బాగుంటుంది చూడండి. మనం చాలా రోజులుగా ఇలాంటి వీడియోస్ పెట్టడం లేదు కదా, ఇక నుంచి మంచి మంచిగా వస్తాయి. చూసి సపోర్ట్ చేయండి, వ్యూస్ కూడా మంచిగా రావాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేనేమంటే ఇప్పుడు టైం వచ్చి లెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా వంట కూడా చేయలేదు, రైస్ పెట్టేశాను. బయట కొంచెం పని ఉంటే అది చూసుకొని వచ్చాను. వస్తే అసలు గాలే లేదండి, ఫ్యాన్ లేకుండా ఉండలేమన్నమాట. చూడండి ఎలా స్వెట్ అవుతుందో. ఉన్నా కూడా పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఫేస్ ఇలా ఉందని ఏమనుకోకండి. ఇప్పుడు మనం చూద్దాం. ఏమంటే నాకు తెలిసిన వాళ్ళు, ఇది నా ప్లాన్ కాదనమాట, నాకు తెలిసిన వాళ్ళు ఈ మధ్య మా ఇంటికి వచ్చారు. అప్పుడు తను చెప్తూ ఉందన్నమాట. అంటే తనకు ఒక ఏజ్ వచ్చేసి ఒక థర్టీ ఇయర్స్ దాని కిందే ఉండొచ్చు. ఆ అమ్మాయి చెప్పిందనమాట, ఆంటీ నేను ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను అని చెప్పిందనమాట. వాళ్ళ హస్బెండ్కి వచ్చి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ శాలరీ అండి. ఈ రేంజ్లో శాలరీ ఉన్నవాళ్ళు, ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఉన్నవాళ్ళు కూడా ఇలా మీరు ప్లాన్ చేసుకొని సేవింగ్స్ చేశారంటే సూపర్గా మీ సేవింగ్స్ వచ్చి ఇంక్రీజ్ అవుతాయి. మంచిగా ఒక పెద్ద అమౌంట్ మీ దగ్గర ఉంటుంది. అసలు దేనికి మీరు బాధపడాల్సిన అవసరం ఉండదు. అందుకని సరే ఇది మన వాళ్ళకి చెప్దాము బాగుంది అనేసి మీతో షేర్ చేస్తున్నా. తను చెప్పిందనమాట. ఎలా చెప్పమ్మా నాకు వివరించంటే ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను రాసుకున్నాను, ఎందుకంటే నేను కూడా ఫాలో చేస్తాను చెప్పు, లేకపోతే మా అమ్మాయికి చెప్తాను, తను ఫాలో చేయొచ్చు ఫ్యూచర్లో మ్యారేజ్ అయిన తర్వాత, చెప్పమ్మా బాగుందంటే చెప్తాను అని చెప్పేసి తను చెప్పింది. అప్పుడు నేను నోట్లో గబగబ రాసుకున్నాను అనమాట. నీట్గా రాసుకోవాలా, ఏదో రాసుకున్నాను. సరే మీకు షేర్ చేద్దాం, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది. సరే ఫిఫ్టీ థౌజండ్ తీసేవాళ్ళే ఇది చెయ్యాలి, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ తీసేవాళ్ళే చెయ్యాలంటే మేము తక్కువ తీస్తున్నాం, మేము ఎలా చెయ్యాలండి అనుకుంటే మీరేం చేస్తారంటే ఇన్ని పద్ధతులు మీరు ఫాలో చేయకపోయినా కూడా ఇందులో కొన్ని పద్ధతుల్ని, కొన్ని సేవింగ్ స్కీమ్స్ వాటిని సెలెక్ట్ చేసుకొని మీరు ఫాలో చేయండి. తను ఎక్కువ అమౌంట్ కట్టి ఉండొచ్చు, మీరు తక్కువగా మార్చుకోండి. ఇప్పుడు తను ఫైవ్ థౌజండ్ కట్టింది అనుకోండి, మీరు దాన్ని ఒక two thousand two thousand five హండ్రెడ్గా అలా మార్చుకోండి. మార్చుకొని చేసుకోండి. లేదు ఇంత కూడా కట్టలేమనుకుంటే ఇంకా తగ్గించి కూడా చేసుకోవచ్చు. అది మన ఇష్టం, ఇంతే కట్టాలి, తను కట్టినట్టే మనం కట్టాలని ఏమీ లేదు. మన బడ్జెట్కి తగినట్లుగా దాన్ని మనం మార్చుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇది మీకు చెప్తాను, తప్పకుండా మీకు నచ్చినట్లయితే ఫాలో చేయండి. మంచి విషయాల్ని ఫాలో చేయొచ్చు.
వచ్చి ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళ హస్బెండ్ ఏమంటే, నాకు ఎలాంటి బర్డన్స్ పెట్టొద్దు, నేను ఫ్రీగా ఉండాలి, నాకు ఆఫీస్లో ఎక్కువగా ప్రెషర్ స్ట్రెస్ ఉంటుంది, ఇంటికి వచ్చి మళ్ళీ అన్నీ నా నెత్తిన కడితే నేను చెయ్యలేను, నేను ఫైవ్ థౌజండ్ తీసేసుకొని ఫిఫ్టీ థౌజండ్ నీకు ఇచ్చేస్తాను, నువ్వు దాన్ని ఎలా సేవింగ్స్ చేసుకుంటావో ఎలా ఫ్యామిలీని రన్ చేస్తావో చేసుకో, నాకు మాత్రం ఎలాంటి ప్రెషర్ ఇవ్వకూడదు అనేసారనమాట. అందువలన ఆ అమ్మాయికి ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళ హస్బెండ్ ఇచ్చేస్తే తను ఏం చేస్తుందంటే ఆ ఫిఫ్టీ థౌజండ్ని ఇలానే మనం ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఎందులో ఇన్వెస్ట్ చేయకుండా ఇలానే ఉంటే కనుక సేవింగ్స్ అనేది ఉండదు. ఫిఫ్టీ థౌజండ్ మనకు తెలియకుండా మన కళ్ళకు తెలియకుండా కరిగిపోతుంది. కాబట్టి మనం ఎందులోనో వేద్దాం అని చెప్పేసి తను ప్లాన్ చేసుకుంది. ఆలోచించి కొంతమంది దగ్గర కలెక్ట్ చేసుకొని ఎందులో ఎందులో వేస్తే ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది ఎలా అని చెప్పేసి తను ప్లాన్ చేసుకొని ఒక ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఇలా అన్నిట్లో వేసేసి మిగిలిన ట్వంటీ ఫైవ్ థౌజండ్ని తను ఫ్యామిలీ రన్ చేసుకుంటుంది అనమాట. చాలా money. మరి ఓన్ హౌసా రెంట్ హౌసా నాకు తెలియదు, నేను అడగలేదండి, ఏమని అడగలేదు. ఓన్ హౌస్ ఉంటే ఇంకా ఎక్కువ కూడా మనం సేవింగ్స్ చేయొచ్చు, లేకపోయినా కూడా పర్వాలా. తను ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ లోపలే తను ఎలా అయినా సరే ఫ్యామిలీని రన్ చేయాలి, చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. అది ఎలా అని కూడా నేను చెప్తాను, చేస్తుంది. ఇప్పుడు మనకి యూస్ఫుల్గా ఉంటుందని నేను తీసుకున్నా, మీకు చెప్తాను, మీరు వచ్చేసి ఫాలో చేస్తే చెయ్యండి, అది మీ ఇష్టం, సరేనా? అయితే మంచిది. ఇప్పుడు చూద్దాం తను ఎలా ప్లాన్ చేసుకుందని. ఫస్ట్ వచ్చేసి తను పీపీఎఫ్లో వేస్తుందండి. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఉంది కదా, అందులో వేస్తుంది. తనకొచ్చి మగపిల్ల వాళ్ళు ఉన్నారు, అందుకని తను పీపీఎఫ్లో చేస్తుంది. మీకు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, సుకన్య సమృద్ధి యోజనలో మీరు చేసుకోండి, సరేనా? ఫైవ్ థౌజండ్ వేస్తుందండి పీపీఎఫ్లో. బాగా నేను ఇలా నోట్లో అవన్నీ చూపించట్లా, నోట్తోనే చెప్తున్నా, ఇలా చూపించట్లా, మీకు చెప్తున్నా, మీరు రాసుకోవాలనుకుంటే రాసుకోండి. పీపీఎఫ్లో వచ్చేసి తను ఫైవ్ థౌజండ్ రూపీస్ వేస్తుంది, ఎవ్రీ మంత్ ఫైవ్ థౌజండ్ వేస్తుంది అనమాట. అమ్మాయిలు ఉంటే సుకన్య సమృద్ధి యోజనలో ఫైవ్ థౌజండ్ వేసుకోండి. ఇది అబ్బాయిలు కాబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకే ఈ పాలసీ పోస్ట్ ఆఫీస్లో. అమ్మాయిలు అనుకోండి, ఇంతకుముందు కూడా నేను మీకు చాలాసార్లు చెప్పాను సుకన్య సమృద్ధి యోజన గురించి. ఆడపిల్లలకైతే ట్వంటీ వన్ ఇయర్స్కే మెచ్యూర్డ్ అయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనం money కట్టాలి. ఆ తర్వాత సిక్స్ ఇయర్స్ మనం money కట్టక్కర్లా, వదిలేయాలి. వదిలేస్తే ట్వంటీ వన్ ఇయర్స్ అయింది. అప్పుడు మనకి ఒక మంచి అమౌంట్ దొరికింది, మీరు ఎదురు చూడండి అమౌంట్ దొరికింది అనమాట. ఈ రెండింటికి పీపీఎఫ్కి సుకన్య సమృద్ధి యోజనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇస్తారు, వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ అలా వేసిస్తారు. అందువలన మంచి అమౌంట్ మీకు దొరికింది. పీపీఎఫ్లో ఫిఫ్టీన్ ఇయర్సే, ఆ తర్వాత సిక్స్ ఇయర్స్ వదలడానికి కుదరదు. ఫిఫ్టీన్ ఇయర్స్ అవగానే మెచ్యూర్డ్ అయితే మీరు అమౌంట్ తీసుకోవచ్చు.
సుకన్యాలు అయితే కనుక సిక్స్ ఇయర్స్ అలానే వదిలేసేయాలి, వదిలేసి తీసుకోవాలి. సరేనండి. ఇదే పీపీఎఫ్కి సుకన్యకి డిఫరెన్స్. అబ్బాయిలు ఉంటే పీపీఎఫ్లు వేసుకోండి, అమ్మాయిలు ఉంటే సుకన్యాలు వేసుకోండి. సరేనా. తర్వాత గోల్డ్ చిట్టు కడుతుందంట, ఫైవ్ థౌజండ్ రూపీస్ గోల్డ్ చిట్టు కడుతుంది ఎవ్రీ మంత్. సరేనా అండి. ఆ తర్వాత తిను వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ వేస్తుందంట. హెల్త్ ఇన్సూరెన్స్లో వచ్చి every month thousand seven hundred rupees వేస్తుందంట అండి. థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వేయడం వలన ఎన్ని ఇయర్స్కి వేస్తుందో కూడా తను చెప్పింది, నేను మీకు చెప్తాను. గోల్డ్ చిట్ ఇది వచ్చి బాగా హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చి హస్బెండ్ పేరులో వేస్తుందండి. హస్బెండ్ కడుతున్నారనమాట. ఇక్కడ రాసుకున్న అదే కనిపించలే, వెతుకుతున్నా. హస్బెండ్ పేరులో కడుతున్నారంటే హస్బెండ్ పేరులో కడితే వైఫ్ వాళ్ళ బాబుకి వచ్చిద్ది అనమాట. ఈ అమ్మాయి వచ్చి ఏదో స్టార్ హెల్త్ ఎందులోనో వేస్తుందని చెప్పిందండి, సరిగ్గా గుర్తులేదు. అష్యూర్ ఇన్సూరెన్స్ పాలసీ అని ఉందంట. ఏ కంపెనీ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అష్యూర్ ఇన్సూరెన్స్ పాలసీ అని ఉంటుంది దాని పేరు. దాంట్లో కనుక మనం కడితే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అలా అనమాట. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్లో మనం చూసుకోవచ్చు. ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇలా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఈ ప్రీమియం అమౌంట్ అలాను కట్టొచ్చు. లేకపోతే మంత్లీ వైజ్గా కూడా కట్టొచ్చు, లేకపోతే ఇయర్లీ వన్స్ కూడా కట్టొచ్చు అని చెప్పింది. మరి దీని గురించి నాకు క్లియర్గా తెలియలా. తనేం చెప్పిందంటే ఎవ్రీ మంత్ కట్టొచ్చు, లేకపోతే ఇయర్లీ వన్స్ కట్టొచ్చు అంది. మీరు అలా హెల్త్ ఇన్సూరెన్స్ కట్టాలంటే కనుక్కొని కట్టండి, బోల్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని చెప్పింది అనమాట. తను ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంది, అది వచ్చి మంత్లీ కడుతుంది. దీనికి వచ్చి టెన్ ల్యాక్స్ వరకు ఉంటుందంటండి. అంతవరకు మనం చూపించుకోవచ్చు అని చెప్పింది. మీరు అలా చూపించుకోవాలి, ఏమన్నా కనుక్కోవాలంటే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఏమేమి రకాలు ఉన్నాయని టైప్ చేశారంటే వస్తాయి. అందులో మీకు నచ్చిన వాటిలో మీరు చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఎల్ఐసిలో కడుతుందండి ఈ అమ్మాయి. ఎల్ఐసిలో కూడా బోల్డ్ పాలసీలు ఉన్నాయి. ఈ అమ్మాయి వచ్చేసి జీవన్ తరుణ్ అనే పాలసీలో కడుతుంది అనమాట. తను వచ్చి నేషనలైజ్ బ్యాంక్స్లోనే కడుతుంది. ఎక్కడ పడితే అక్కడ కట్టడంలో మనం కట్టాలంటే నేషనలైజ్ బ్యాంక్లో కట్టుకోవడం మంచిదనమాట. ఇలా కట్టడం వలన ఈ పాలసీ వచ్చి ఫైవ్ ల్యాక్స్ వరకు ఉందంట, టెన్ ల్యాక్స్ వరకు ఉందంట. మనం కనుక చూసి మన బడ్జెట్కి తగినట్లు చూసి కట్టుకున్నట్లయితే మనకి మంచి అమౌంట్ వచ్చింది. తిని వచ్చి two thousand eight hundred and eighty three rupees కడుతుంది అనమాట. అదే చెప్పాను కదా, ఎవ్రీ మంత్ ఇంత కడుతుంది. దీనికి ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళ హస్బెండ్ ఇస్తున్నారు. అందులో నుంచి తీసి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఆయన బడ్జెట్ వేసుకొని ఎంతెంత అమౌంట్ దేని దేనికి కడితే మనకి ఇది అవుతుందో అంతంత అమౌంట్ని పే చేస్తుంది. కాబట్టి ఎల్ఐసిలో వచ్చి జీవన్ తరుణ్లో వచ్చి two thousand eight hundred and eighty three rupees కడుతుందంట. ఇందులో ఫైవ్ ల్యాక్స్ పాలసీ ఉంది, టెన్ ల్యాక్స్ పాలసీ ఉంది. ఇది కట్టిన తర్వాత ఇది మనీ బ్యాక్ పాలసీ అంటండి, సరేనా.
ఇది వచ్చి ఎలా అంటే చిన్నపిల్లల పేరులో కడుతుంది అమ్మాయి, వాళ్ళ బాబు పేరులో. మీకు పాప ఉంటే మీ పాప పేరులో కట్టుకోండి. ఏజ్ వన్లో నుంచి కూడా వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచి కడితే మనకు మంచి బెనిఫిట్స్, లేకపోతే ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇది ట్వంటీ ఇయర్స్ వరకు ఈ పాలసీ అనేది కట్టుకోవచ్చు. కట్టుకుంటే రిటర్న్స్ మంచిగా వచ్చింది. మీకు ఎలా కావాలి, ఇప్పుడు మీరు ఈ పాలసీ కట్టాలనుకోండి, డీటెయిల్స్ కావాలంటే మనం నెట్లో కూడా సర్చ్ చేయొచ్చు. లేదనుకుంటే ఎల్ఐసికి వెళ్ళేసి ఏంటి అసలు విషయం, మీకు కట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి కనుక్కుంటే వాళ్ళే అన్ని డీటెయిల్స్ ఇస్తారు. దాని ప్రకారం ఎంత అమౌంట్ కట్టాలని మీ ఇన్కమ్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. తర్వాత వచ్చి స్కూల్ స్కూల్ ఫీజు కట్టాలి కదా, అందుకని ఏం చేస్తుందంటే అప్పుడప్పుడు కట్టడం అంటే ఇప్పుడు ఎలాంటి ప్లానింగ్స్ లేకుండా మనం స్కూల్ ఫీజు కట్టడానికి కూర్చున్నాం అనుకోండి, ఇయర్లీ వన్స్ కట్టమంటారు కొన్ని స్కూల్స్లో, మొత్తంగా కూడా మనం కట్టేయచ్చు. లేకపోతే కొంతమంది వచ్చేసి టర్మ్ వైజ్గా ఫీజు కట్టమంటారు, అప్పుడైనా కూడా మనకు కష్టమే, ఎలా చేయాలి అని ఈ అమ్మాయి ప్లాన్ చేసుకొని ఏం చేస్తుందంటే ఆ అబ్బాయి బాబు పేరులో ఆర్డీ ఓపెన్ చేసేసి, ఇది పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేయడానికి కుదరదు, ఒక మంచి బ్యాంక్లో ఓపెన్ చేసుకొని, లేకపోతే ఆల్రెడీ మీ పేరులో కనుక బ్యాంక్ అకౌంట్ ఉంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ అకౌంట్ ఉందండి బ్యాంక్లో, అందువలన మీ అకౌంట్లో వేసుకోవచ్చు. వన్ ఇయర్కి వేస్తుంది అనమాట, ఫోర్ థౌజండ్ చొప్పున వేసేసి ఆ ఇయర్ ఎండ్లో తీసుకొని, అదే స్కూల్ స్టార్ట్ అయ్యింది కదా అప్పుడు తీసుకొని తను స్కూల్ ఫీజు కట్టేసిద్దండి. ఇప్పుడు ఇలా కట్టడం వలన ఏమవుతుందంటే ఫోర్ థౌజండ్ కట్టిద్ది, లేకపోతే ఫైవ్ థౌజండ్, అంటే ఒక్కొక్క క్లాస్ పెరిగే కొద్దీ వాళ్ళ ఫీజు అనేది పెరుగుతూ ఉంటుంది కదా, ఎప్పుడు ఒకేలాగా ఫీజు ఉండదు కదా. స్టార్టింగ్లో థర్టీ థౌజండ్ ఉండొచ్చు, ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ థౌజండ్, కొన్ని స్కూల్స్లో వన్ ల్యాక్ కూడా కట్టించుకుంటున్నారు ఇయర్లీ వన్స్ ఉన్నాయండి. అప్పుడు దానికి తగినట్లుగా మీరు ఏం చేస్తారంటే డివైడ్ చేసుకొని ట్వెల్వ్తో ఎంత అమౌంట్ వచ్చిందో అది ట్వెల్వ్ మంత్స్ మీరు బ్యాంక్లో వేస్తూ రండి. పిల్లలు స్కూల్ ఓపెన్ అయినప్పుడు ఆ అమౌంట్ తీసుకెళ్ళి కట్టొచ్చు. ఈ అమ్మాయి ఇలా ప్లాన్ చేసుకొని కడుతూ ఉందన్నమాట. మొత్తం చూసారంటే ఈ అమ్మాయి ఎంత కడుతుందంటే twenty four thousand five hundred and eighty rupees per month. ఒక మంత్కి ఎంత సేవింగ్స్ చేస్తుందంటే twenty four thousand five hundred and eighty rupees save చేస్తుందండి. మిగిలిన అమౌంట్ని ఇంటికి బడ్జెట్ వేసుకొని దాన్ని కూడా అందులో కూడా కొంచెం కొంచెం, ఇప్పుడు మనం రెగ్యులర్గా సేవ్ చేస్తాం కదా, చేంజ్ అన్నీ ఒక దాంట్లో ఏమన్నా మిగిలిద్దా అట్లా వేస్తాం కదా, అలాంటిది విడిగా చేస్తుంది అనమాట. హుండీ పెట్టుకొని అందులో వేసిద్దంట.
ఏమి కష్టం లేదమ్మా, ఫ్యామిలీ బాగా రన్ అయ్యిద్ది అంటే బాగా రన్ అయ్యిద్ది, ఎలాంటి కష్టం లేదు. ఇప్పుడు నా హస్బెండ్ వచ్చి నాకు ట్వంటీ ఫైవ్ థౌజండే ఇస్తున్నాడని చెప్పి నేను అనుకుంటాను, అంతే శాలరీ అనుకొని మేము అలానే దానికి తగినట్లుగా బడ్జెట్ వేసుకొని బాగా సరిపోతుంది. మేము కష్టపడడంలా అడ్జస్ట్ చేసి కొంచెం కొంచెం అలా చూసి చూసి చేయాల్సిన అవసరమే లేదు. బాగా ఫ్రీగా ఫ్యామిలీని రన్ చేస్తున్నాము. వచ్చే చేంజ్ని ఆ ఉండీలో వేస్తాను. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అని ఎయిటీ రూపీస్ పోతే ఇంకా ఉంటుంది కదండి, కొంచెం మిగిలింది కదా ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీనా ఎంతో మిగిలింది కదా, అది కూడా విడిగా సేవ్ చేసిద్ది అంటే ఎవ్రీ మంత్. దానికి ప్లాన్ చేయాలి, ఇందులోనే వేద్దాం రౌండ్గా ట్వంటీ ఫైవ్ థౌజండ్ సేవ్ చేసినట్లు ఉంటుంది అప్పుడు అని చెప్పేసి చెప్పింది. మనం కూడా ప్రతి ఒక్కళ్ళు ఇలా అయితే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కళ్ళు వేసుకోండి. మీరు నన్ను అడిగారు దాని గురించి ఒక వీడియో పెట్టమని, నేను చెయ్యనే లేదు, మధ్యలో ఒంట్లో బాగా లేకుండా. నేను చూసి తెలుసుకొని తొందరలోనే మీకు అది పెడతాను. ఏదైతే బెస్ట్ మనకి ఏ హెల్త్ ఇన్సూరెన్స్లో ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్, ఎంత అమౌంట్ని ఇన్వెస్ట్ చేయాలి, ఈ డీటెయిల్స్ అన్నీ నేను మీకు పెడతా, గ్యాదర్ చేసి పెడతానండి. ఇప్పుడు నాకు కుదరడంలా అందుకే పెట్టలేదు, సారీ అండి. తప్పకుండా పెడతాను, అప్పుడు మీరు చేసుకోండి. అయితే ప్రతి ఒక్కళ్ళు ఈ హెల్త్ ఇన్సూరెన్స్లో ఎంతో కొంత మీ ఇన్కమ్కి తగినట్లుగా మీరు ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, సడన్ సడన్గా ఎప్పుడన్నా ఒళ్ళు బాగోలేకపోతే మనం ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తాం కదా, వెళ్ళామనుకోండి అప్పుడు మనకు సడన్గా money ఎంత వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. దానికని మనం విడిగా తీసి ఎప్పుడు సేవింగ్స్ అనేది చెయ్యం కదా. అందుకే ఎమర్జెన్సీ క్యాష్ సేవింగ్ చేసుకోండి అంటే మరి ఎంతమంది చేస్తున్నారు నాకు తెలియదు. నేనైతే ప్రతి నెల ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అందులో వేస్తాను అనమాట. ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే ఆ money తీసుకొని యూజ్ చేసుకోవడానికి. దీనికి బదులుగా మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ వేసుకోండి. ఎమర్జెన్సీ క్యాష్ అంటే ఎంతో కొంత చేసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత మీకు తగినట్లుగా, మీకు తెలిసిద్ది కదా, దానికి తగినట్లుగా కట్టండి. ఫారిన్లో అయితే ఇది కంపల్సరీ, ప్రతి ఒక్కళ్ళు కట్టే అవ్వాలన్నమాట. అక్కడ నెలకు ఒకసారి కట్టాలంటున్నారు, మరి నాకు సరిగ్గా తెలియలేదండి. ఇక్కడ ఎవ్రీ మంత్ వాళ్ళు ఇన్సూరెన్స్ చేసుకోవాలంటున్నారు. మనకు తగినట్లుగా మనం ఒక ఇన్సూరెన్స్ పాలసీ వేసినట్లయితే మనకు ఆపద సమయంలో ఆదుకుంటుంది. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పులు చేయాల్సిన పని ఉండదన్నమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా అప్పులు చేసేది దీన్ని కూడా అయ్యి ఉంటుందండి. ఎందుకంటే హెల్త్ బాగాలేదనుకోండి, మన దగ్గర ఎలాంటి money ఉండదు. అప్పుడు వెళ్ళి మనం ఏం చేస్తాం, వడ్డీలకు తీసుకొని వచ్చి మంత్లీ మంత్లీ వడ్డీలు కడుతూ ఉంటాము. దానివలన అప్పుల పాలు అవ్వాల్సి వచ్చింది హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు. అలా లేకుండా మనం పీస్ఫుల్గా ఉండొచ్చు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కట్టినట్లయితే. మీకు గనక నచ్చినట్లయితే ఇందులో ఏది నచ్చింది, ఏది బెస్ట్గా ఉంది, అన్నీ మంచి పాలసీసే కదా. మీరు మీకు తగినట్లుగా మనీని తగ్గించుకోవడమో పెంచుకోవడమో చేసుకోండి. లేకపోతే ఇదే మాకింతే వస్తుంది మేము ఇలా ఫాలో అవుతామంటే ఎగ్జాక్ట్గా ఇలా కట్టుకోండి. అది మీ మీ దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఇదే ఈరోజు వీడియో. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ ట్వంటీ కేని రీచ్ అయిందండి. మీ అందరికీ చాలా అంటే చాలా thanks. Umasundari గారు టెన్ థౌజండ్ రీచ్ అయినప్పుడే కేక్ కట్ చేయమన్నారు, నేను కట్ చేయలే. ఈసారి కేక్ తీసుకొచ్చి కట్ చేస్తాను, సరేనా అండి? అందరూ సపోర్ట్ చేయండి మంచిగా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.